హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఆ రైతులకు రుణమాఫీ, రైతు భరోసా పథకాలు తెలంగాణ ప్రభుత్వ నిర్ణయం అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన వచ్చినా రైతులకు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. లబ్ధిదారులు జాబితా నుంచి ఎక్కడ తొలగిస్తారోనని వారిలో ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ప్రభుత్వం రకరకాల సభ్యత్వాలను తలెత్తుతుంది. తాజాగా మంత్రి చేసిన వ్యాఖ్యలు మరింత గందరగోళాన్ని పెంచాయి. రైతు బంధు పథకాలను అమలు తెలంగాణ ప్రభుత్వం పక్కా మార్గదర్శకాలను రూపొందిస్తున్న వాదనలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం ఎప్పుడు ఎలాంటి ప్రకటన చేస్తుందో రైతు నిశ్శబ్దంగా గమనిస్తున్నారు. ఈ క్రమంలోనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న వ్యవసాయ శాఖ, ఉద్యానవన, మార్కెటింగ్ శాఖల అధికారులతో ఉన్నత స్థాయిలో సమీక్ష నిర్వహించి ఏం మాట్లాడారనేది రైతులు చూస్తున్నారు. అయితే పంట నమోదు ప్రక్రియను తప్పనిసరి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. రైతులకు రైతు భరోసా, పంటల బీమాతో పాటు మార్కెటింగ్ ప్రణాళికలకు పంట నమోదు ప్రక్రియ ప్రతిపాదనని స్పష్టం చేశారు. తుమ్మల మాట్లాడుతూ రైతులకు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తొలి ప్రాధాన్యత ఇస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 50,000 నుండి రూపాయలు వచ్చే 3 నెలల్లో రైతులకు 60,000 కోట్లకు రైతు రుణమాఫీ, రైతు భరోసా, పంట బీమా, రైతు బీమా పథకాలు 3 నెలల్లో అమలు చేస్తామన్నారు. అంటే సెప్టెంబర్ నెలాఖరులోగా రుణమాఫీతో పాటు రైతు భరోసా అమలు వస్తుందని ఆశించారు. వాస్తవానికి రైతు బీమాతో కొత్త క్లెయిమ్లు పెడితే ఇప్పటికే 1222 క్లెయిమ్లు ఇప్పటికీ పరిష్కారం కాలేదు. ప్రస్తుతం తెలంగాణలో ఆశించిన స్థాయిలో వర్షాలు పడట్లేదు. దీంతో రైతుల్లో పంట నష్టపోయే భయంతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం రైతులకు ఆదుకునేందుకు పంటలకు రైతు బీమా త్వరలోనే అమలు చేయాలని, కానీ ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇచ్చిన పంట నష్టపోయినప్పుడు క్లెయిమ్ డబ్బులు చెల్లించడం లేదు. ఎందుకంటే పాత క్లెయిమ్ పెండింగ్లో ఉన్నాయని, వాటిని పరిష్కరిస్తేనే కొత్త వాటికి పరిగణనలోకి తీసుకోవచ్చని దీనిపై మంత్రి స్వయంగా ఆందోళన వ్యక్తం చేశారు. మొత్తానికి నిన్న జరిగిన సమీక్ష సమావేశంలో ఓ కీలక అంశం చోటు చేసుకుంది. పంటలకు అధికారంలో నమోదు చేస్తే ఆ పంట రైతులకు మాత్రమే రుణమాఫీ, రైతు భరోసా వంటి పథకాలు అందుతాయని, రైతు తమ పంటలకు అధికారుల వద్ద నమోదు చేసుకుంటే అధికారులు ఆ పంటలను ఉన్న పంటలకు లెక్కించడంతో లేదు. దీంతో పాటు వారికి రుణమాఫీ, రైతు బీమా, పంటల బీమా, రైతు బీమా, పంట బీమా తదితర వస్తాయా? కావున రైతు అధికారులు దీనిపై స్పష్టత సాధించాలని, అధికారులు రిజిస్ట్రేషన్ కోసం వస్తే వెంటనే పంట వివరాలు చెప్పాలన్నారు. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం పంట భూములకు సంబంధించిన సర్వే నిర్వహిస్తుంది. ఈ సర్వే ఆధారంగానే రైతు భరోసా అమలు చేస్తామన్నారు. సర్వేకు వచ్చిన అధికారులు రైతులకు సముదాయించి వారికి ఎంత భూమి ఉంది, ఏ పంట వేశారు, అన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారని తెలపడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.